Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ ఫైవ్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అప్డేట్స్ రావాలంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఇక శ్రావణ మేఘాలు పార్ట్ సిక్స్లో ఏముందో వినేద్దాం రండి. ఏదైనా తొందరగా మర్చిపోవాలి దర్శిని అని తేలిగ్గా అంటున్న చరణ్ని చూస్తే ఒళ్ళు మండిపోయింది దర్శినికి. వీడికి కొంచెమైనా ఫ్యామిలీ వాల్యూస్ తెలియచెప్పాలని అనుకుంది మనసులోనే. సరైన టైంలో తెలుసుకోలేకపోయినా ఎవరైనా తెలియచెప్పకపోతే చరణ్కి అసలు ఫ్యామిలీ వాల్యూస్ తెలియదేమో అని అనిపించి, Charan, do you know one thing? ఒక ఆడపిల్లకి అమ్మ అవసరం ప్రతీ క్షణం ఉంటుంది తెలుసా? మీ అబ్బాయిలకు అంత అవసరం కాకపోవచ్చు. అమ్మాయిలు పెద్దదైనప్పుడు అమ్మ చాలా చేస్తుంది. అమ్మాయిల ఎదుగుదలలో వచ్చే మార్పులు తల్లికి మాత్రమే తెలుస్తాయి. తండ్రికి కూడా తెలుస్తుంది, కానీ బయటికి చెప్పలేడు. పెళ్ళైనా, పీరియడ్స్లో అయినా, డెలివరీ టైంలో అయినా ప్రతి ముఖ్యమైన సందర్భంలో కూడా తల్లి తన కూతురికి చేసే సేవ ఒక బిడ్డ తల్లి అయినా తన కూతుర్ని ఇంకా చిన్నపిల్లలాగే తన చుట్టూ తిప్పుకుంటుంది. నన్ను కూడా అంత జాగ్రత్తగా అంత బాగా చూసుకుంది మా అత్తమ్మ. ఆమె లేకపోవడం నాకు చాలా పెద్ద లోటు. ఒక కుటుంబంలో తండ్రి లేకపోయినా తల్లి బాగానే బాధ్యతల్ని మేనేజ్ చేయగలదు, పిల్లల్ని చక్కగా పెంచగలదు. కానీ తల్లి లేకపోతే మాత్రం తండ్రి అంతగా సక్సెస్ కాలేడు. దర్శిని చెప్తున్నది ఇంతవరకు తనకి అనుభవంలో లేనిది కావటంతో, పైగా దర్శిని చెప్తున్నది ఇంట్రెస్ట్గా కూడా ఉండటంతో వింటున్నాడు చరణ్. చరణ్, నువ్వెందుకు ఎప్పుడూ అందరికీ దూరంగా ఉన్నట్టుగా ఉంటావు? స్నేహంగా ఉండవెందుకు అందరితో అని అడిగింది. అంతలోనే మౌనంగా ఉన్న చరణ్ని చూసి, అక్కా చెల్లెళ్ళు, స్నేహితులు, అమ్మానాన్నలు, అన్నదమ్ములు వీళ్ళంతా మనకి ఈ జన్మలోనే దొరుకుతారు. గత జన్మలో వాళ్ళేంటో మళ్ళీ జన్మలో మనమేంటో మనం అస్సలు తెలుసుకోలేము. అలాంటప్పుడు ఉన్న ఈ ఒక్క జన్మలోని మన చుట్టే తిరిగే ఈ బంధాలన్నిటికీ మనం ఎంతో వాల్యూ ఇవ్వాలి తెలుసా? వాళ్ళలో ఏ ఒక్కరిని మనం మిస్ అయినా కూడా చాలా కోల్పోతాము, మళ్ళీ తిరిగి పొందలేము. ఒక మనిషిలో కోపాన్ని అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ స్నేహాన్ని ప్రేమని మాత్రం అర్థం చేసుకోవాలి, మనసుకి దగ్గరగా తీసుకోవాలి. డబ్బు, పదవి ఇవేవీ మనతో రావు. ఎదుటి మనిషిని ప్రేమగా పలకరించగలగాలి. తప్పు చేస్తే అహాన్ని మరిచి సారీ చెప్పాలి. నీకు సాయం చేసిన వారికి thanks చెప్పాలి. ఎదుటి మనిషి కష్టంలో ఉంటే ఒక మంచి మాట మాట్లాడగలగాలి. కోపమైన, ఆనందమైన, సంతోషమైన ఏదైనా ఫీల్ అవటం ముందు నువ్వు నేర్చుకో. పంచుకోవటం అనేది పెంచుకోవటానికి పునాది. చివరగా నేను చెప్పేది ఒక్కటే చరణ్, ఇవన్నీ చేయగలిగేది మనిషి మాత్రమే. వేరే ఏ ప్రాణి ఇందులో ఏ ఫీలింగ్ని కూడా పంచుకోలేదు. అందుకే మనం మనుషుల్లా ఉండాలని నేను కోరుకుంటాను. వీలైతే నువ్వు కూడా అలా ఉండటానికి ప్రయత్నం చేయి అంది లేచి వెళ్ళిపోతూ. వెళ్ళిపోతూనే వెనక్కి తిరిగి, సారీ చరణ్, ఎక్కువగా మాట్లాడానేమో అంది ఇంకా అక్కడే కూర్చున్న చరణ్ని చూసి.
చరణ్కి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఈలోగా దర్శిని గబగబా వెళ్ళిపోయింది. మొదట్లో ఏదో చెప్తుందేమో అనుకుని విన్నాను. తర్వాత ఇంట్రెస్ట్గా అనిపించి విన్నాను. చివరికి నన్నే వేలెత్తి చూపిస్తోందని వినేవాళ్ళు ఉండాలి, కానీ ఈ అమ్మాయిలు మాట్లాడితే ఇక ఆపరు, క్లాస్ తీసుకుంటూనే ఉంటారు అనుకున్నాడు చరణ్ లేచి వెళ్ళిపోతూ. హాస్పిటల్లో తన డ్యూటీ అయిపోయిన తర్వాత రూమ్కి చేరి ఫ్రెష్ అయి కూర్చున్నాడు చరణ్. దర్శిని కూడా రూమ్కి వెళ్ళిపోయి అనవసరంగా చరణ్తో ఆర్గ్యుమెంట్ చేశాను. అయినా చరణ్కి అంతగా క్లాస్ పీకాల్సిన అవసరం నాకేముంది అసలు? ఎవరి మీద ఆధారపడకూడదని అనుకున్నాను కదా. ఎవరి జాలి దయ నాకు అవసరం లేదు. చరణ్ అన్నదే కరెక్టు. నేను ఒక డాక్టర్గా ఏది జరిగినా మనసు వరకు తీసుకుని పోకూడదనే విషయాన్ని నేర్చుకోవాలి ముందు అనుకుంది దర్శిని. చరణ్తో అలా మాట్లాడడం తప్పేమో కానీ ఆవేశంలో అనేశాను. అత్తమ్మ చనిపోయిన తర్వాత నేనేంటో ఎక్కడ ఉండాలో పరిస్థితులు నాకు చెప్పేశాయి కదా. మావయ్యని చూస్తే ఎక్కువ రోజులు ఉంటారని అనిపించట్లేదు. అత్తయ్య మీద అంతగా ఆధారపడిపోయారాయన. రాజేశ్వరిని తలుచుకుని అలాగే నిద్రలోకి జారుకుంది దర్శిని. నిద్రలోనే రాజేశ్వరి పక్కనే కూర్చొని, అమ్ములు నువ్వు జాగ్రత్తగా ఉండు, మంచి అబ్బాయిని చూసుకుని మీ మామయ్యకి చెప్పు, వెంటనే పెళ్లి చేసుకోరా అని అన్నట్లుగా తల నిమురుతున్నట్లుగా అనిపించి వెంటనే లేచి కూర్చుంది దర్శిని. అదే సమయంలో నోరంతా ఎండుకుపోయి బాగా దాహంగా అనిపించి చరణ్ కూడా నిద్దట్లో లేచి కూర్చున్నాడు. లేచి వాటర్ తాగి మళ్లీ పడుకున్నాడు. కానీ నిద్రాదేవి కరుణించలేదు. దర్శిని అన్న మాటలు మనసులో మెదిలాయి. సాయంత్రం నుంచి ఆ మాటలు చాలాసార్లు గుర్తుకొస్తూనే ఉన్నా కాదన్నట్టు వదిలేయాలనుకుంటున్నాడు. కానీ అవి తనని వదిలిపోవటం లేదు. తిరిగి ప్రశ్నిస్తున్నట్టే అనిపించాయి. ఎందుకో అనీజీగా అనిపించి నిజంగా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవా, మరీ మెకానికల్గా తయారవుతున్నానా? గతమంతా ఒక్కసారి గిర్రును తిరిగింది చరణ్ మనసులో. చరణ్కి బాగా ఇష్టమైన ఫ్రెండ్ మాన్సింగ్. మాన్సింగ్ మిడిల్ క్లాస్కి చెందినవాడు. చరణ్ పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకున్నవాడు. ఒకే ఊరివారు కావటంతో చిన్నప్పటి నుంచి కలిసి చదువుకోవడంలో ఇద్దరూ ఒకటే ప్రాణంగా కలిసిపోయారు. టెన్త్ క్లాస్ వరకు ఊరిలోనే చదువుకున్నారు ఇద్దరు. తర్వాత చరణ్ ఒక్కడే పాటియాలలో ఇంటర్ జాయిన్ అయ్యాడు. అంత స్తోమత లేక ఊర్లోనే ఉండిపోయాడు మాన్సింగ్. తను ఎయిత్ క్లాసులో ఉండగా జరిగిన సంఘటన జీవితంలో మర్చిపోలేనిదయింది చరణ్ మనసులో. మాన్కి ఒక అక్క చెల్లి ఉండేవారు. అక్క పేరు పాయల్, చెల్లి పేరు జరియా. తల్లిదండ్రులు, కుటుంబం అదే వాడి లోకం. వాడి బలం కూడా వాడి కుటుంబ సభ్యులే. ఎవరికైనా తన కుటుంబమే కదా తన ప్రియమైనది, తన బలమైనది కూడా. చరణ్ ఇంటికి పక్కగా ఒక చిన్న ఇంట్లో ఆంధ్రా నుంచి సారీ మాన్సింగ్ ఇంటికి పక్కగా ఒక చిన్న ఇంట్లో ఆంధ్రా నుంచి ఒక తెలుగు ఫ్యామిలీ వచ్చి చేరింది. ఆ ఇంట్లో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి పేరు జగదీష్. ఎలా పరిచయమైందో తెలియదు గాని పాయల్తో పరిచయం పెంచుకున్నాడు జగదీష్. జగదీష్ బాగా చదువుకోవడం వల్ల అప్పుడప్పుడు చరణ్, మాన్ ఇద్దరూ కూడా ఏదైనా సబ్జెక్టులో డౌట్ అయితే వెళ్ళి చెప్పించుకునేవారు జగదీష్తో. చరణ్కి మాన్కి అక్కడే కొద్దిగా తెలుగు తెలుసు. జగదీష్ నుంచి కొద్దిగా నేర్చుకున్నారు. పాయల్ నిజంగా పేరుకు తగినట్లే చాలా అందంగా ఉండేది. బంగారు రంగులో చక్కగా ఎప్పుడూ చలాకీగా నవ్వుతూ ఉండేది. అప్పట్లో తామిద్దరూ చిన్నవాళ్లు కావడంతో విషయం పూర్తిగా తెలియలేదు. ఓ రోజు తెల్లవారేసరికి పాయల్ కనిపించలేదు. ఒక పూట గడిచేసరికి జగదీష్ కూడా కనిపించడం లేదని తెలిసింది. ఆడపిల్ల కావటంతో బయటకు చెప్పలేదు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు మాన్ తల్లిదండ్రులు. జగదీష్ కనిపించడం లేదని వాళ్ళ అమ్మా నాన్న మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఊరిలో ఏది జరిగినా బహదూర్ సింగ్ దగ్గరికే వస్తుంది సమస్య. తెలుగువాళ్లు కావటంతో పోలీసుల వరకు వెళ్ళగలిగారు జగన్ జగదీష్ తల్లిదండ్రులు. విషయం బహదూర్ సింగ్ వరకు వచ్చింది పాయల్ గురించి. బహదూర్ సింగ్కి ఒక తమ్ముడు ఉన్నాడు. వాడి పేరు బల్వంత్. బల్వంత్ సింగ్కి విషయం అంతా చెప్పాడు బహదూర్ సింగ్. మూడు రోజుల తర్వాత ఊరిలో ఉన్న చెరువులో శవంగా తేలి కనిపించాడు జగదీష్. జగదీష్ తల్లిదండ్రులిద్దరూ గుండెలు బాదుకుని ఏడ్చారు. తర్వాత నాలుగు రోజుల్లో కంప్లైంట్ వాపస్ తీసుకుని పూర్తిగా ఊరు విడిచి ఎక్కడికో వెళ్ళిపోయారు. పాయల్ గురించి ఎవరడిగినా చుట్టాలింటికి వెళ్ళిందని చెప్పారు. వారం రోజుల్లో మాన్సింగ్ కుటుంబం కూడా ఊరికి వెళ్ళి ఒక పది రోజులు ఉండి మళ్ళీ తిరిగి ఊర్లోనికి వచ్చారు. రావడంతోనే అందరికీ స్వీట్స్ ఇచ్చి చిన్న తేనీటి విందు చేసి పాయల్కి పెళ్ళైపోయిందని, అట్నుంచి అటే దుబాయ్ వెళ్ళిపోయిందని చెప్పుకొని వచ్చారు అందరితో. చరణ్ కూడా అది నిజమే అని అనుకున్నాడు. ఆ రోజు స్కూల్ నుంచి వచ్చిన చరణ్ మాన్సింగ్ ఊరి నుంచి వచ్చాడని తెలిసి స్నేహితుడిని కలుసుకోవాలని పుస్తకాలతో సహా అట్నుంచి అటే మాన్ ఇంటికి వెళ్ళాడు. దూరం నుంచే స్నేహితుడిని చూసి దగ్గరికి వచ్చాడు మాన్సింగ్. దీది ఎలా ఉందిరా మాన్, మీ జీజు బాగున్నారా అని చరణ్ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే ఇద్దరూ ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చి చెరువుగట్ట దగ్గర కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకోవటం చిన్నతనం నుంచి అలవాటు అవడంతో చరణ్ భుజం మీద చేయి వేసి చెరువుగట్టు వైపు తీసుకుని వెళ్ళిపోయాడు మాన్సింగ్. ఏంట్రా దీది ఎలా ఉంది అంటే మాట్లాడవు, మీ జీజు నీకేం కొనిచ్చారు అని అడిగాడు మళ్ళీ చరణ్. ఏమోరా నాకేం తెలుసు, అసలు నేను దీదీని చూసిందే లేదు, దీదీకి పెళ్ళయిందో లేదో కూడా నాకు తెలియదు, అసలు జీజు ఎవరో కూడా తెలియదు అని అంటున్న మాన్సింగ్ వైపు చూసి ఈసారి తెల్లపోవటం చరణ్ వంతైంది. ఏంట్రా మరి పెళ్ళైపోయిందని మీ వాళ్ళంతా అవి స్వీట్లు పంచారట కదా అని అడిగాడు. అరే చరణ్, నీకు ఒక విషయం చెప్తాన్రా, నువ్వు ఎవ్వరితో చెప్పకూడదు అని కసం కరో అని చేయి చాపాడు. స్నేహితుడు అడిగినట్లే చేయి వేసి మాకీ కసం అన్నాడు చరణ్. చరణ్, తుమ్హారీ చాచాజీ అచ్చా ఆద్మీ నైరే అన్నాడు. మాన్, నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? ఇప్పుడు చాచాజీ సంగతి ఎందుకు అన్నాడు చరణ్. దీదీ కనిపించకపోవటానికి కారణం మీ చాచాజీయేరా. అరే ధ్యాన్సే సునో, మేము ఏ చుట్టాలింటికి వెళ్ళలేదు. ఓ మేరే బగల్కి భయ్యా జగదీష్ అయినా హమారీ దీదీ జగదీష్ ఓ దోనో కే బీచ్ మే ప్యార్ హువా అన్నాడు సీక్రెట్ చెప్తున్నట్టు. మా ఇంట్లో వాళ్ళకి అనుమానం వచ్చి జగదీష్ భయ్యాని అడిగారట. నిజమే అని షాదీ చేసుకుంటానని కూడా చెప్పాడట జగదీష్ భయ్య. మేరే బాబూజీ తుమారే బాబూజీకే పాస్ గయా. తర్వాత ఇంట్లో చాలా గొడవైందట. ఆ రాత్రి అక్క జగదీష్ ఇద్దరూ ఊరు వదిలి వెళ్ళిపోవాలని ప్రయత్నించారట. ఇద్దరూ కలిసి పాటియాలా పారిపోయారట. అక్కడ అనుకోకుండానే మీ చాచాజీ వీళ్ళిద్దరినీ చూసేశాడట. చాచాజీ సంగతి ముందే తెలుసు మాకు అందరికీ, నీకు మాత్రం తెలియదేమో మంచివాడు కాదని. చాచాజీ నుంచి తప్పించుకొని జగదీష్ భయ్య దీదీ ఇద్దరూ పారిపోతూ ఉంటే చాచాజీ వెంటపడ్డారట. చాచాజీ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో మెయిన్ రోడ్డుకి అడ్డంగా పరుగు పెడుతుంటే దీదీని కారు గుద్దేసిందట. అక్కడికక్కడే పాయల్ దీదీ చనిపోయిందంటరా అని ఏడ్చాడు మాన్సింగ్. జగదీష్ వల్లే ఇలా జరిగిందని, పరువు పోయిందని చాచాజీ జగదీష్ని బాగా కొట్టి ఎవ్వరూ చూడకుండా రాత్రికి రాత్రే తీసుకువచ్చి మన ఊరి చెరువులో అర్ధరాత్రి పడేశారట. జరిగింది ఇదిరా, ఇక దీదీని ఎప్పటికీ నేను చూడలేను అని అంటున్న మాన్సింగ్ను చూసి, మాన్ ఎవరో నీకు అబద్ధం చెప్పార్రా, ఇదంతా సినిమా స్టోరీలా ఉంది అన్నాడు చరణ్. లేదురా చరణ్, అమ్మా నాన్న మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. మరి మీ అమ్మ వాళ్ళు అక్కకి పెళ్ళయిందని అందరికీ స్వీట్స్ పంచారు కదా అని ఇంకా మాన్ చెప్పిందే నమ్మలేనట్టు మళ్ళీ అడిగాడు చరణ్. జగదీష్ భయ్యాని ఏదో విధంగా బెదిరించి సమస్యను పరిష్కరిస్తారనుకుని బాపూజీ విషయం ఇది అని మీ బాపూజీకి చెప్పారట. పరిస్థితి ఇంత దూరం వస్తుందని అనుకోలేదు. అక్కకి అలా జరుగుతుందని కూడా మేము ఊహించలేదు. మా అబ్బాజాన్ అమ్మీతో చెప్తుంటే విన్నాను. అర్థమయ్యి కానట్టుగా అన్ని ప్రశ్నల్లాగే తోచాయి అప్పట్లో నాకు. ఆ క్షణం నాకంటే ఎంతో పెద్దవాడ్లా కనిపించాడు మాన్సింగ్ చరణ్ కంటికి. మరి మీరు ఏ ఊరు వెళ్ళారా ఇన్ని రోజులు అని అడిగాడు. మేం పాటియాలా వెళ్ళాంరా. అక్కడ నన్ను చుట్కీని హోటల్లో ఉంచి ఇప్పుడే వస్తామని మాజీ బాబూజీ ఉదయం అనగా వెళ్ళి ఎప్పుడో రాత్రికి వచ్చార్రా. వచ్చిన దగ్గర నుంచి మాజీ ఏడుస్తూనే ఉంది. బాబూజీ కోపంగా ఏదేదో అంటున్నారు. బాబూజీ కూడా చాలా బాధపడ్డారు. తర్వాత నాకు చుట్కీకి ఏమీ అర్థం కాలేదు. మాజీ ఎందుకు ఏడుస్తుందని బాబూజీని నేను అడిగాను. దూరపు చుట్టాలు చనిపోయారని అందుకే ఏడుస్తుందని నాకు చెప్పారు.
చుటికి పడుకుండిపోయింది కానీ నాకు నిద్ర పట్టలేదు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే విన్నాను. మీ చాచాజీ ఫోన్ చేస్తేనే మేం పాటియాలా వెళ్ళాం. తిరిగి ఇంటికి వచ్చాక అక్క గురించి ఎవరైనా అడిగితే ఏం చెప్పాలో అక్కడే చెప్పి మమ్మల్ని అక్కడే నాలుగు రోజులు హోటల్ రూమ్లో ఉంచి అప్పుడు ఊరికి పంపించారు అన్నాడు మాన్. ఇదంతా నమ్మాలని అనిపించలేదు చరణ్కి. కానీ పాయల్ లేదు చనిపోయిందని మాత్రం అర్థమైంది. చరణ్ని అక్కడే వదిలేసి ఆలోచిస్తూనే ఇంటికి వచ్చేశాడు చరణ్. చాచాజీ మంచివాడు కాదా, ఇదంతా నిజంగా జరిగిందా అని అనుకున్నాడు. కానీ మాన్సింగ్ చెప్పింది నమ్మాలని అనిపించలేదు. వాడు తన దోస్తు, అబద్ధం చెప్పడు కదా అని అనుకున్నాడు. మళ్ళీ గదిలో కూర్చున్న చరణ్ దగ్గరికి తల్లి వచ్చి చాచాజీని బాబూజీని భోజనంకి రమ్మని చెప్పు అంది. తండ్రిని పిలవటానికి గది దగ్గరికి వెళ్ళిన చరణ్కి లోపల తండ్రి బాబాయ్ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాడు. గది తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. పాయల్ గురించి మాన్ తనకి ఏదైతే చెప్పాడో ఇప్పుడు అదే లోపల తండ్రితో చెప్తున్నాడు బాబాయ్. ఇంతటితో అయిపోయింది కాబట్టి పర్వాలేదు. పోలీస్ కేసు అయితే ఏం ఏం జరిగేది? అయినా వాళ్ళని బెదిరించమని మాత్రమే చెప్పాను. ఆంధ్రా వాళ్ళని ఊరు వదిలి పొమ్మంటే సరిపోయేది కదా, ఎందుకు చంపేశావు వాడిని అని గద్దించి అడుగుతున్నాడు తండ్రి. నేను వాడిని కొట్టి పడేశాను అంతే అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు చాచాజీ. చచ్చేటట్టు కొట్టి నీటిలో పడేస్తే వాడు బ్రతుకుతాడా? ఇప్పటికే నీ మీద ఉన్న కేసులు చాలా కొత్త కేసులు మీద వేసుకుంటున్నావు, ఎన్నిసార్లు చెప్పాలి జాగ్రత్తగా ఉండమని అని కసురుకుంటున్నాడు బాబూజీ. హాయ్ ఫ్రెండ్స్, నా స్టోరీ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూనే ఉండండి.